అందరికి షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలములలో నివసించు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు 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 అనే గాన ప్రతి గానములతో పొగడబడుచున్న మా అదోనాయ్ ఎలోహెను, అబ్రహాం ఇస్సాక్ యాకోబుల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యము ప్రకారముగా జీవించగల శక్తిని బలమును మాకు అనుగ్రహిస్తూ, మా మనోనేత్రములు వెలుగునిస్తూ తండ్రి మాకు సహాయం చేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీతి న్యాయములు జరిగించడి వారిగా, నీ మార్గములు నిలిచడి వారిగా, సత్యమునకై తండ్రి మేము ఆస్పాదముగా నిలిచినట్లుగా మమ్మల్ని నీ యొక్క ప్రేమ కనికరము దయ కటాక్షముల చేత తండ్రి మేలులతో ఆశీర్వాదములతో మా యొక్క బ్రతుకులను జీవితములను నింపుచు తండ్రి మమ్మల్ని క్షీణించిపోతున్న మమ్మల్ని బలపరుస్తూ ఉన్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మేము నీ యొక్క నామ మహిమార్థమై ఒక పాత్రగా వాడబడుటకై లేవనెత్తుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా గాయములను మాన్పువాడవు, నూతన బలమును దయచేయువాడవు. నా గాయములను మాన్పువాడవు, నూతన బలమును దయచేయువాడవు. మనసును గెలిచిన మగధీరుడవు, మనసును గెలిచిన మగధీరుడవు, మనవులన్నీ మన్నించిన, మనవులన్నీ మన్నించిన నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం. యెషువా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, యెషువా నా ఘన యెషువా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం యెషువా నా ఘన దైవమా. రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. మోయాబీయుల చేతికి అప్పగించాలని అదోనై వారు మనల్ని ఇక్కడికి పిలిపించానని ముగ్గురు కూడా మరి ఇజ్రాయేల్ రాజు యెహోషాపాతుతో అనగా యెహోషాపాతు అదోనై వారి వద్ద ఎలోహిం వారి వద్ద విచారణ చేయుటకు ఒక ప్రవక్త కూడా ఇక్కడ లేడా అని అడిగినప్పుడు ఇజ్రాయేలులో ఒక సేవకుడు ఇలాగ సెలవిస్తూ ఉన్నాడు. ఏలియా చేతుల మీద నీళ్లు పోసేటువంటి వాడు అయిన ఒక సేవకుడు, ఒక పరిచారకుడు ఉన్నారు, ఎలీషా అని ఒక ఆయన ఉన్నారు. మరి ఆయన యొద్దకు పోదుమనగా ఆ ఎలీషా యొద్దకు మరి ఇజ్రాయేలు వెళ్తుండగా దగ్గరికి వెళ్ళగా ఎలీషా వారు మరి ఇజ్రాయేల్ రాజుతో అంటున్నాడు, నీ యొక్క తండ్రి ఏర్పాటు చేసుకున్న ప్రవక్తల యొద్దకు వెళ్ళు, నాతో నీకేమి పని అని అనగా ఇజ్రాయేలు రాజు అలా మీరు అనవద్దు అని అంటుండగా నేను యెహోషాపాతు ఎడల నేను వినయ విధేయత కలవాడనై నేను ఉండకపోతే నేను నిన్ను కలవటానికి కూడా నేను అవకాశం ఇచ్చేవాడిని కాదు అని మరి తెలియజేస్తున్న సందర్భం. ఆ తర్వాత వీణ వాయించగల ఒకతన్ని తీసుకువస్తూ వచ్చి వీణ వాయిస్తూ ఉండగా అక్కడ గోతులను త్రవ్వమని, లోయలో గోతులను త్రవ్వమని యెహోషాపాతు మరి ఎలీషా సెలవీయగా గోతులు త్రవ్వగా ఆ వీణ మరి వాయిస్తూ ఉండగానే ఉదయమునకు మరి ఆ వర్షము వచ్చి, అంటే ఆ గుంతలన్నీ నీళ్లతో నిండిపోయినట్లుగా ఈ అధ్యాయం మనము గమనించగలం. యెహోవా హస్తము, హషేం వారి హస్తము బలముగా, హస్తము బలము, హస్తము అనే దగ్గర బలము అని ఉన్నది. ఆ బలము ఎలీషా మీదకి రాగా మరి ఆ ప్రాంతమంతా నీళ్లతో నిండి పశువులు కానీ దండు కానీ వారందరూ కూడా నీళ్లు తృప్తిగా తాగినట్లుగా చూస్తూ ఉన్నాం.
అయితే ఉదయమునకు సూర్యుడు రాగా ఆ సూర్యుడి కాంతి కిరణాలు నీళ్ళ మీద పడగా మోయాబీయులకు రక్తము వలె ఆ నీళ్లు కనపడ్డాయి. వారు రక్తము అని తెలుసుకొని గ్రహించి వారు వారే రాజులు వారికి వారే మరి హతము చేసుకున్నట్లుగా కూడా ఈ అధ్యాయం మనము గమనించుకున్నాం. అయితే ఈ విధంగా యుద్ధము బహు కష్టతరముగా అవటాన్ని బట్టి మోయాబు రాజు తన తర్వాత ఏలవలసినటువంటి జ్యేష్ఠ కుమారుని మరి ఆ శిఖరము మీదకి వెళ్ళి బలిగా అర్పించటాన్ని చూస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని చూసినటువంటి ఇజ్రాయిల్ వారు వెనుతిరిగినట్లు కూడా మనము ఈ అధ్యాయం మనము గమనించగలం. ఆమేన్.